హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి అసీల్ నాటుకోడి పిల్లలండి. వీటిలో ఏజ్ వచ్చేసి నెల రోజులు కోడి పిల్లలు. మీకు ఇప్పుడు ఏంటంటే వింటర్ సీజన్ కాబట్టి ఎవరికైనా కూడా చాలామందికి బ్రూడింగ్ పెట్టడం అయితే రాదు. ఈ పిల్లల్ని తీసుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా ఫీడింగ్ ఇచ్చిన వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ మినిమం యాభై పిల్లల నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి అసీల్ వచ్చేసి వంద రూపాయలు, అదే సోనాలి అయితే కనుక ఎనభై ఐదు రూపాయలు చొప్పున ఇస్తున్నాము. మీకు ఒకవేళ అసీల్ కొన్ని సోనాలి కొన్ని అలా ఇమ్మన్నా కూడా అలా కూడా ఇస్తాము. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. మీకు చూడొచ్చు పిల్లలన్నీ కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయో. అసీల్ విషయానికి వస్తే ఏంటంటే మీకు ఇవి రెండు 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 కేజీలు పుంజు పెట్ట, మూడు కేజీ మూడు కేజీల దాకా పుంజు వస్తుంది నాలుగు నెలల్లో. మీరు వెయిట్ పరంగా ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళకైతే ఇవి బెటర్ అండి. మీకు వ్యాక్సినేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన కోడిపిల్లలే మన దగ్గర నుంచి అయితే వస్తాయి. ఇంకోటి ఏంటంటే Chandu farm నుంచి మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత అనేది మనదే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఏంటంటే చాలామంది అడుగుతూ ఉన్నారు ఆన్లైన్లో ఫ్రాడ్స్ ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి ఒకసారి మీరు Chandu farms అని కొట్టండి. యూట్యూబ్లో కొట్టినా, ఇన్స్టాలో కొట్టినా, అలాగే ఫేస్బుక్లో కొట్టినా, ఒకవేళ వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే వాట్సాప్ గ్రూప్ కూడా వస్తుందండి. అలాగే మీరు ఏదైతే నాతో ఇప్పుడు మాట్లాడుతున్నారో అదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది. మీకు ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనం జెన్యున్గా ఉంటాం. అందుకనే మనం ఒక్క నెంబర్ని మెయింటైన్ చేస్తున్నాము. మీకు అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. అలాగే మీకు ఫర్దర్గా ఏ వ్యాక్సిన్స్ కావాలన్నా కూడా మన దగ్గర డాక్టర్ గారు అనేది ఉంటారు, మీకు ఆయనే చెప్తారు మీకు. ఎందుకంటే మనం అందులో అందుబాటులో ఉంటాం లేదని చెప్పి ఆయన నెంబర్ కూడా పెడతాము. ఇంకోటి మీకు అలాగే వ్యాక్సినేషన్స్ కూడా ఆయన చాలా తక్కువ రేట్లో మీకు పంపించడం జరుగుతుంది. అలాగే ట్రీట్మెంట్ కూడా ఎలా చేయాలి ఏంటో చెప్తారు. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదండి. మన దగ్గర ఉన్న క్వాలిటీ కూడా చూడొచ్చు, మల్టీ మల్టిపుల్ ఉన్న కలర్ క్వాలిటీ మనం పంపించడం జరుగుతుంది. పిల్ల కూడా యాక్టివ్గా ఉంటాయండి ఫుల్గా. మీరు ఎంత గమనించి మాత్రమే పిల్లలు తీసుకోండి. తక్కువగా వస్తున్నాయని ఎక్కడ పడితే అక్కడ కొనకండి ఫ్రెండ్స్. అది మీకు డిసీజ్ అన్నీ ఉన్నాయి కూడా వస్తాయి.